IPL 2024 season ముగింపుకొచ్చేసింది. లీగ్స్ దశలో ఇంకొన్ని మ్యాచ్లే మిగిలి ఉన్నాయి. Delhi Capitals, Lucknow Super Giants, Mumbai Indians, Gujarat Titans ఇప్పటికే తమ చివరి మ్యాచ్లో ఆడేశాయి. నేడు Royal Challengers Bengaluru, Chennai Super Kings తమ చివరి గేమ్లో తలపడనున్నాయి. బెంగళూరులోని ఎం చిన్నస్వామి స్టేడియం దీనికి వేదిక. ఈ సాయంత్రం 7:30 గంటలకు మ్యాచ్ ఆరంభమవుతుంది. రాయల్ ఛాలెంజర్స్ చెన్నై సూపర్ కింగ్స్కు లైఫ్ అండ్ డెత్ గేమ్ ఇది. ఇందులో గెలిచిన జట్టే ప్లేఆఫ్స్కు చేరుకుంటుంది. ప్రస్తుతం RCB ఖాతాలో 12 పాయింట్లు ఉన్నాయి. చెన్నై సూపర్ కింగ్స్తో జరిగే మ్యాచ్లో ఓడితే దాని ప్రస్థానం 12 పాయింట్ల వద్దే స్తంభించిపోతుంది. గెలిస్తే మాత్రం ఆసక్తికరంగా మారుతాయి RCB ప్లేఆఫ్స్ అవకాశాలు. RCB పాయింట్లు కూడా 14కు చేరుకుంటాయి. ఢిల్లీ క్యాపిటల్స్తో సమానంగా నిలుస్తుంది. Delhi Capitals Chennai Super Kings net run రేట్ను అధిగమించేలా RCB గెలవాల్సి ఉంటుంది. DC net run rate -0.377, RCB net run rate 0.387, CSK net run rate 0.528. RCB తొలుత బ్యాటింగ్ చేస్తే 18 పరుగుల తేడాతో చెన్నై సూపర్ కింగ్స్ను ఓడించాల్సి ఉంటుంది. లేదా చెన్నై నిర్దేశించే లక్ష్యాన్ని 18.1 ఓవర్లలో ఛేదించాల్సి ఉంటుంది. అప్పుడే నెట్ రన్ రేట్ మెరుగుపడుతుంది. IPL ఫస్ట్ హాఫ్లో వరుస పరాజయాలను చవిచూసిన ఈ టీం సెకండ్ హాఫ్లో విజృంభించింది. వరుసగా 5 మ్యాచ్లలో విజయకేతనాన్ని ఎగరవేసింది. ఎక్కడో 2 పాయింట్లతో పాయింట్ల పట్టికలో అట్టడుగు స్థానంలో ఉన్న దశ నుంచి 12 పాయింట్ల వరకు నిరాఘాతంగా సాగింది RCB ప్రయాణం. అడ్డొచ్చిన జట్టును తొక్కుకుంటూ వెళ్ళింది. ఇప్పుడు ప్లేఆఫ్స్ ముంగిట్లో నిలిచింది. ఇదొక్కటి మంచి రన్ రేట్తో గెలిస్తే ప్లేఆఫ్స్కు చేరుకుంటుంది. ఈ మ్యాచ్లో RCB గెలవాలంటూ కోరుకోని అభిమాని లేడు. చేయని పూజలు లేవు. బెంగళూరులో కొన్ని ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు అభిమానులు. భారీగా బైక్ ర్యాలీని నిర్వహించారు. వర్షం వల్ల మ్యాచ్ రద్దయినా ఆర్సీబీకి చేటే. చెరో టీంకు ఒక్కో పాయింట్ లభిస్తుంది. 13 పాయింట్ల వద్దే RCB తన ప్రస్థానాన్ని ముగించాల్సి వస్తుంది. ప్లేఆఫ్స్ రేస్ నుంచి వైదొలుగుతుంది. 15 పాయింట్లతో Chennai Super Kings ప్లేఆఫ్స్ చేరుకుంటుంది. నాలుగో బెర్తును ఖరారు చేసుకుంటుంది. ఇప్పటికే Kolkata Knight Riders, Rajasthan Royals, Sunrisers Hyderabad playoffs వెళ్లిన విషయం తెలిసిందే.